అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుకి సంబంధించి ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. ఆ తెలుగుదేశం పార్టీ బంద్కు మద్దతుగా మిగిలిన విపక్ష పార్టీలన్నీ కూడా మద్దతు తెలిపినాయి. అందులో భాగంగానే ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఒక హెడ్ క్వార్టర్లో మేము ఈరోజు బంద్కు పిలుపునిస్తే మమ్మల్ని సుమారు పొద్దున్న 5 గంటల నుంచి కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ముఖ్య నేతలను ఎక్కడికెక్కడ అరెస్ట్ చేయడం ఎంతవరకు సబబు అంటే, ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భారత రాజ్యాంగం ప్రకారం మేము నిరసన, ఒక బంద్ పాటించే హక్కు కూడా లేదా అని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఒక ప్రపంచ దేశాల్లోనే గొప్ప విజన్ ఉన్న నాయకుడు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తిని ఎటువంటి ఒక అక్రమ కేసులు అరెస్ట్ చేస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంగా ప్రజానీకంగా విస్తుపోతున్నారు. ఈ ప్రభుత్వం కుట్రలకి, ఈ కుట్రం చేసే ఎటువంటి దీంట్లో కూడా చంద్రబాబు నాయుడుకి మద్దతుగా నిలుస్తాము. ఈరోజు బంద్ను స్వచ్ఛందంగా దుకాణదారులు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, వాళ్ళే స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు. ఈ బంద్ జయప్రదం కావాలని కూడా మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈ పలమనేరు నియోజకవర్గం పూర్తిగా బంద్ని సంపూర్ణంగా మేము బంద్ పాటిస్తాము. ప్రజలు కూడా దీన్ని గమనించి మీరు ఎక్కడికక్కడ బంద్ పాటించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కూడా మేము గట్టిగా నినదిస్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
వద్దులే, వద్దులే. రికార్డ్ వద్దా? వస్తా, మీకు మేలు కదా రికార్డ్.
మళ్ళీ మమ్మల్ని బూతులు ఎవరు కూర్చొని ఎలక్షన్.